యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు అమరత్వాన్ని సంతరించుకుంటాడు. అక్కడకు తీసుకుపోగల యాగం గురించి నీకు తెలుసు. శ్రద్ధావంతుడనైన నాకు ఆ యాగం గురించి తెలియచేయి. దీనిని నేను రెండవ వరంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నచికేతుడు అడుగుతున్నాడు, ఎట్లా యజ్ఞం చేస్తే ఈ స్వర్గాది లోకాలకి వెళ్ళగలము, అది నాకు ఇప్పుడు చెప్పు. శ్రద్ధావంతుడనైనా నాకు చెప్పు అంటున్నాడు. శ్రద్ధావంతుడనైనా అంటే ఏంటి? ఆ బాలకుడికి ఎంత వాడి మీద వాడికి విశ్వాసం అనమాట. ఏమని విశ్వాసము? నేను ఎంతో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఇప్పుడు భగవద్గీతలో కూడా మాటి మాటికి చెప్తాడు, ఎవడికైతే శ్రద్ధ ఉంటుందో వాడికి మాత్రమే జ్ఞానము దొరుకుతుంది. ఇప్పుడు యముడికి చెప్తాడనమాట, నా శ్రద్ధ యందు నీకు గురి ఉన్నది కదా, ఎటువంటి శ్రద్ధ గలవాడిని నేను 3 రోజులు నీ ఇంట నిరాహారంగా నీ కోసమని వేచి ఉంటూ ఆహారము నిద్ర లేకుండా నేను ఉపవాస దీక్షలో ఉండి నీ కోసం నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అంటే నీకు తెలిసే ఉండాలి నా శ్రద్ధ ఎటువంటిదో. కాబట్టి శ్రద్ధావంతుడనైన నన్ను నువ్వు గుర్తించి నువ్వు నాకు ఆ యజ్ఞం ఎట్లా చేయాలి, ఎందుకంటే ఆ యజ్ఞం యమధర్మరాజు దగ్గర నేర్చుకుని అది తీసుకెళ్ళి తండ్రికి అప్పచెప్తే తండ్రి స్వర్గాది లోకాలకి వెళ్తాడు.